మళ్ళీ మన ముందుకు వస్తున్న కీటి శెట్టి గారు మాట్లాడుస్తుంది కోరుకుంటున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిందా అందరికీ థ్యాంక్ యూ సో మచ్ నచ్చిందా చెప్పండి నచ్చిందా ంగ్ అనిపించిందా దీనికంటే ఎంటర్టైనింగ్ గా ఉంటుంది సినిమా బట్ నా ఫేవరెట్ పాయింట్ ఏంటంటే సినిమాలు ఇది ఒక ఎంటర్టైనింగ్ సినిమానే కాదు సినిమాలో ఉన్న ఒక అందమైన ఎమోషన్ ఎలా ఒక ఒక సినిమా వెళ్తే ఒక ఒక ఫ్యామిలీ ఈ సినిమాకి వెళ్తే త్రీ జనరేషన్స్ ఈ సినిమాతో కనెక్ట్ అవ్వచ్చు ఐ థింక్ దాట్స్ ద మోస్ట్ బ్యూటిఫుల్ పార్ట్ సో మీరు మీ పేరెంట్స్ మీ గ్రాండ్ పేరెంట్స్ ని తీసుకుని ఈ సినిమాకి వెళ్ళండి ఖచ్చితంగా మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని మీరు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను అండ్ అలా షైదా గారు ఐ థింక్ హీ వన్ ఆఫ్ ద మోస్ట్ ఎఫర్ట్ యాక్టర్స్ సో షైదా గారు మీతో వర్క్ చేయడం ఇట్ వస్ సో ఈజీ టు వర్క్ విత్ ఇన్ మీరు ఎప్పుడే చూశారు హౌ హీ లైక్ హౌ హీ వాస్ విత్ బికి ఆల్సో సో ఐ థింక్ టేకింగ్ దాట్ ఎక్స్ట్రా కేర్ దాట్ ఎక్స్ట్రా స్టెప్ రీయలీ రియలీ వర్క్డ్ అవుట్ ఫర్ ఆ ఫిల్మ్ సో ఐ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ నిన్న ఒక ప్రెస్ ఈవెంట్లో నాకు ఒక క్వశ్చన్ అడిగారు అంటే నేను ఆల్రెడీ యంగ్గా ఉన్నాను ఇంకో పిల్లలతో ఎలా యాక్ట్ చేశానని సో ఐవత్ లైక్ ఇలాంటి ఒక ఇలాంటి ఒక రోల్తో నాకు ట్రస్ట్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ శ్రీరామ్ గారు ఇట్ వాస్ వన్ ఆఫ్ ద మోస్ట్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్ ఆఫ్ మై లైఫ్ టు బీ ఏబుల్ టు వర్క్ ఇన్ దిస్ ఫిల్మ్ అండ్ టు హావ్ సచ్ a స్పెషల్ బాండ్ విత్ దికి also. అండ్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఐ థింక్ దే ఆర్ వన్ ఆఫ్ ది స్వీటెస్ట్ ప్రొడ్యూసర్స్ దట్ ఐ వర్క్ విత్ ఈవెన్ ఫారెన్కి వెళ్ళిన ద టీమ్ ద బాండింగ్ వాజ్ సో స్ట్రాంగ్ దట్ టీమ్ బాండింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉండిందంటే అక్కడ ఫారెన్కి వెళ్ళినా ఒక థర్టీ ఫార్టీ డేస్ షూట్ చేసిన అంటే మా ఇంటిని మిస్ చేయలేదు దే టుక్ కేర్ ఆఫ్ అస్ దాట్ వెల్ సో థ్యాంక్ సో మచ్ అందరికి మీరు సినిమాని ఆదరిస్తారని నేను గట్టిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ప్రీతి థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ గుడ్ లక్ అఫ్కోజ్ అంటే మొన్న ఈ మధ్య కాలంలో కొన్ని రోజులు సింగిల్ స్క్రీన్స్ అనేవి కాస్త మూతపడ్డాయి అనమాట కాకపోతే నాకు తెలిసి మళ్ళీ థియేటర్ కి ఆ వైభవం వస్తుంది మనమేతో అని చెప్పాలి ఫ్యామిలీ అందరూ కొంచెం కలిసి వెళ్ళడం కాస్త అయింది కాస్త స్లో అయింది బట్ అది ఇంకా స్పీడ్ అవబోతుంది అని అర్థం అయిపోతుంది ట్రైలర్ చూస్తే సో ఫ్యామిలీస్ ని